Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం సమూయేలు రెండవ గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు. శ్రమపడు వారిని నీవు రక్షించెదవు, గర్విష్ఠులకు నీవు విరోధివై వారిని అణచివేయుదవు. యెహోవా, నీవు నాకు దీపమై ఉన్నావు, యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, శ్రమపడువారు అనగా కష్టపడేవారని కాదు. మనుషులలో గర్వము రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. ఎవరైతే నెమ్మదిగా, ఎవరైతే శాంతిగా, ఎవరైతే ప్రేమగా ఉంటారో వారికి అందరికీ కూడా ఈ గర్విష్ఠులు వారి గర్వమును బట్టి శ్రమల పాలు చేస్తూ ఉన్నారు. చాలామంది దేవుని బిడ్డలను కూడా, మంచి వారిని కూడా ఈ గర్విష్ఠులు ఏం చేస్తున్నారనంటే శ్రమల పాలు చేస్తూ ఉన్నారు, కష్టపెడుతూ ఉన్నారు, శోధనలకి గురి చేస్తూ ఉన్నారు, శ్రమల పాలు చేస్తూ ఉన్నారు. అయితే ఆ శ్రమల పాలు ఎవరైతే అయ్యారో వారందరినీ కూడా యేసయ్య రక్షించేటువంటి దేవుడు అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ గర్విష్ఠులందరినీ దేవుడు వాళ్ళకి విరోధిగా ఉండి అణచివేస్తారంట. భూమికి భూమికి సమాంతరంగా వాళ్ళని అణచివేసి ఆయన బిడ్డలను, శ్రమల్లో ఉన్నటువంటి వారిని రక్షిస్తాను అని యేసయ్య వాగ్దానము చేస్తూ ఉన్నారు. ఆయన తన బిడ్డలకు దీపముగా ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే చీకటిని కలుగు చేయాలని ఈ చీకటి శక్తులు, అంధకార శక్తులు, ఈ సైతాన్ పిల్లలు అనేక మంది దేవుని బిడ్డలను ఏడిపిస్తూ ఉంటారు. దేవుని నీతి న్యాయములు పరిశుద్ధత కలిగినటువంటి వారికి శ్రమలను కలుగు చేస్తూ ఉంటారు, చీకటిని కలుగు చేయాలని చూస్తూ ఉంటారు. అయితే ఆ చీకటిని దేవుడు వెలుగుగా మారుస్తారంట. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప వాగ్దానం ఆలోచించండి. మీ జీవితానికి ఎవరైతే శ్రమ పెట్టాలని చూస్తున్నారో, ఎవరైతే చీకటిని కలుగు చేయాలని చూస్తున్నారో, ఆ శ్రమలో నుండి నిన్ను రక్షించి ఆ చీకటిని నీకు వెలుగుగా మారుస్తాను అని ప్రభు వారు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ధైర్యముగా ఉండండి, ప్రభు మీద విశ్వాసం ఉంచండి, శ్రమల్లో కూడా ప్రభువుని మొరపెట్టండి, ఆయన నిన్ను రక్షిస్తారు, నీకు దీపముగా ఆయన ఉంటారు. గర్విష్ఠులు ఎవరైతే నీ మీద గర్వాన్ని చూపించారో, ప్రదర్శించారో, వారి అధికారాన్ని బట్టి, డబ్బును బట్టి, అహంకారాన్ని ఎవరైతే ప్రదర్శించారో వారందరినీ కూడా అణిచివేస్తాను అని ప్రభు వాగ్దానం చేస్తున్నారు. దేవుడి వాగ్దానం మీ జీవితంలో ఖచ్చితముగా నెరవేరుస్తారు. ధైర్యముగా ఉండండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలను నాయన యా ఎవరైతే శ్రమల పాలు చేశారో ప్రభువా, మీరే జ్ఞాపకం చేసుకొని మీ బిడ్డలను రక్షించండి అయ్యా. దేవా, మీరే కృపను చూపండి నాయన. అయ్యా, వారిని అణగొట్టండి ప్రభువా. అయ్యా ప్రభా, బిడ్డల మీద అయ్యా ఎవరైతే నాయన తండ్రి చీకటి శక్తులను ప్రయోగిస్తున్నారో, అయ్యా ఎవరైతే మంత్రశక్తులను ప్రయోగిస్తున్నారో, ఎవరైతే నా తండ్రి భయంకర దెయ్యపు శక్తులను ప్రయోగిస్తున్నారో వారందరినీ అణగగొట్టమని అడుగుచూ ఉన్నామయ్యా. మీరే మీ బిడ్డలకు విడుదల కలిగించి ఆశీర్వదించి బలపరచమని, అయ్యా మీ వెలుగులో మీరే దీపముగా ఉండి ఆశీర్వదించమని, మీ బిడ్డలను వెలిగించి ఆశీర్వదించమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.